ఇప్పుడు వెళ్ళి పరువు పోగొట్టుకోవడం ఎందుకు, బ్యాడ్ సైన్గా అనిపిస్తోందండి. లక్ష్మిని మిత్రని వెళ్ళొద్దని చెప్పండి అని మనీషా అంటుంది. ఇప్పుడు ఆ టెండర్ రాలేదంటే ఉన్న పరువు మొత్తం పోతుంది, లక్ష్మి వల్ల పరువు పోతుంది అని మనీషా అనడంతో, లక్ష్మి పరువు నిలబెట్టేదే కానీ పరువు పోగొట్టేది కాదు మనీషా అని జయదేవ్ అంటాడు. అవును, ఒక రకంగా లక్ష్మి వల్లే మనకు ఈ ప్రాజెక్ట్ వచ్చింది. సెంట్రల్ మినిస్టర్ ఈ ప్రాజెక్ట్ని మనకు ఆఫర్ చేశారంటే అది లక్ష్మికి వచ్చిన అవార్డే కారణం. కాబట్టి లక్ష్మి వల్ల గుర్తింపే వస్తుంది కానీ పరువు అస్సలు పోదు అని మిత్ర చెప్తూ ఉంటాడు. అవును, అక్కకు వచ్చిన అవార్డు వల్లే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మనకు వచ్చింది అని జాను కూడా అనుకుంటూ ఉంటుంది. అవార్డు వల్ల ఎక్కడైనా ప్రాజెక్టులు వస్తాయా మిత్ర అని మనీషా అంటే, కానీ అక్కకి మాత్రం వచ్చింది కదా, చూస్తున్నావు కదా అని జాను అంటూ ఉంటుంది. ఇది పూర్తిగా మన చేతికి రాలేదు, మనం బెడ్ వేసి గెలుచుకోవాలి, ఇది ఒక ఆఫర్ మాత్రమే అని అరవింద చెప్తూ ఉంటుంది. కాబట్టి టైం అవుతుంది, మీరిద్దరూ బయలుదేరండి అని అరవింద చెప్పడంతో, అయితే నేను కూడా మిత్రతో పాటే వెళ్తానంటీ అని మనీషా చెప్తూ ఉంటే, నువ్వు ఎలా వెళ్తావు మనీషా, లక్ష్మి అంటే Nandan group of companies chairman స్థాయిలో వెళ్తుంది, నువ్వు ఏ స్థాయిలో వెళ్తున్నావు అని జయదేవ్ అంటాడు. నేను మిత్రకి తోడుగా వెళ్తానంకుల్ అని మనీషా అంటుంది. అయ్యో మనీషా, ఇప్పటి నుంచి మేము టెండర్ కోసం వెళ్తున్నాం, ఆఫీసు చాలా దూరం, నువ్వు కడుపుతో ఉన్నావు కదా, అంత దూరం ప్రయాణం చేయకూడదు అని లక్ష్మి అంటే, లేదు ఏం పర్లేదు అని మనీషా అంటుంది. కడుపుతో ఉన్న వాళ్ళు అంత దూరం నిజంగానే ప్రయాణం చేయకూడదు, చాలా ప్రమాదం మనీషా, కాబట్టి నువ్వు ఇంట్లోనే ఉండు అని జాను కూడా చెప్తుంది. అవును మనీషా, నువ్వు ఇంకేమీ మాట్లాడకు, లక్ష్మీ మిత్ర మీరు త్వరగా బయలుదేరి వెళ్ళండి అని అరవింద చెప్తూ ఉంటే, ఇక మనీషా ఏమీ చేయలేక నోరు మూసుకుంటుంది. లక్ష్మీ మిత్ర బయలుదేరి వెళ్ళగానే వెంటనే మనీషా సరయుకి కాల్ చేస్తుంది. ఏంటి మనీషా, నాకు ఆల్ the best చెప్పడానికి కాల్ చేసావా అని అంటే, లేదు మన సీన్ మొత్తం కూడా రివర్స్ అయిపోయింది, లక్ష్మీ మిత్ర ఇద్దరు బయలుదేరి వచ్చేశారు అని చెప్పడంతో, ఏంటి వాళ్ళని ఆపలేకపోయావా, అయినా వాళ్ళు ఖాళీ చేతులతో వచ్చి ఏం సాధిస్తారులే అని సరయు అంటే, లేదు లక్ష్మి తన దగ్గర ఉన్న నెంబర్స్తో ఫైల్ని రీక్రియేట్ చేసింది, వాళ్ళు టెండర్ ఫైల్తోనే వస్తున్నారు, ఆల్రెడీ బయలుదేరిపోయారు, నువ్వు వెళ్ళకు సరయు, ఎందుకంటే నీ దగ్గర ఉన్న నెంబర్స్ వాళ్ళ దగ్గర ఉన్న నెంబర్స్ సేమ్ కాబట్టి ఫైల్ నేను కొట్టేశానని వాళ్ళకి డౌట్ వస్తుంది అని మనీషా చెప్తూ ఉంటుంది. లేదు నేను వెళ్ళే తీరుతాను, ఆ టెండర్ నేనే దక్కించుకోవాలి, వాళ్ళు టెండర్ దగ్గరికి రాకుండా నేను చూసుకుంటానులే, వాళ్ళు బయలుదేరి ఎంతసేపు అయింది అని సరయు అనడంతో 5 మినిట్స్ అయ్యింది అని మనీషా చెప్తుంది. వాళ్ళు రారు చూస్తూ ఉండు అని సరయు ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే ఒక రౌడీకి కాల్ చేసి చింతపల్లి ఏరియాకి వచ్చేసేయ్ అని తాను కూడా అక్కడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మిత్ర లక్ష్మి ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. లక్ష్మి, ఆ ఫైల్ పోయిందనేసరికి ఒక్క క్షణం నాకు కూడా చాలా కోపం వచ్చింది, కానీ నువ్వు చాలా గ్రేట్ లక్ష్మి, ఓటంలో కూడా గెలుపుని వెతుక్కుంటూ గెలుపుని సాధించేస్తావు అని మిత్ర చెప్పడంతో, ఇదంతా మీరు పిల్లల వల్లే నాకు సాధ్యమవుతుందండి అని లక్ష్మి చెప్తుంది. అవును లక్ష్మి, మీ ఆడవాళ్ళంతా కూడా అంతే, ఫ్యామిలీలోనే సంతోషం వెతుక్కుంటూ ఉంటారు, క్రెడిట్ కూడా ఫ్యామిలీకే ఇస్తూ ఉంటారు, ఎంతైనా నువ్వు మాత్రం చాలా గ్రేట్ లక్ష్మి అని మిత్ర పొగుడుతూ ఉంటాడు. అప్పుడే ఓ వెహికల్ అడ్డు రావడంతో మిత్ర సడన్ బ్రేక్ వేసి వెళ్తూ ఉంటాడు. లక్ష్మి కింద పడిపోతూ ఉంటుంది. జాగ్రత్త లక్ష్మి, సీట్ బెల్ట్ పెట్టుకో అని మిత్ర చెప్తాడు. అలాగేనండి అని లక్ష్మి సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది. మిత్ర గారు మీరు పెట్టుకోలేదేంటి అని లక్ష్మి అడగడంతో నా సీట్ బెల్ట్ స్టక్ అయిపోయింది లక్ష్మి, ఏం పర్వాలేదులే అని మిత్ర అంటాడు. ఈరోజు టెండర్ దగ్గర మన ఫైల్ కొట్టేసింది ఎవరో తెలిసిపోతుంది మిత్ర గారు, వాళ్ళ సంగతి చూడాలి అని లక్ష్మి అనుకుంటూ ఫైల్ని ఎలాగో ఒక విధంగా రీక్రియేట్ చేయగలిగాము అని సంతోషపడుతూ ఉంటుంది. సరయు రౌడీ ఇద్దరు కొండపైన నిలబడి లక్ష్మి వాళ్ళ కారు ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. నువ్వు కరెక్ట్గా షూట్ చేయగలవా అని సరయు అడుగుతూ ఉంటే, మేడం నేను షార్ప్ షూటర్ని మేడం, నేను 180 200లో స్పీడ్లో వస్తున్న కారుని కూడా కరెక్ట్గా గురి చూసి పేల్చేయగలను. అంత స్పీడ్లో వస్తున్నప్పుడు కారు పల్టీలు కొట్టి ఖాళీ బూడిదైపోతుంది, అందులో ఉన్న వాళ్ళు కూడా స్మాష్ అయిపోతారు మేడం, బూడిద మాత్రమే మిగులుతుంది. ఎంత స్పీడ్గా వస్తే కారు అంత మంచిది మేడం, అంతగా పేలిపోతుంది అని అతను చెప్తూ ఉంటే, అయితే వాళ్ళు హైవేలో వస్తున్నారు కాబట్టి మినిమం 120 స్పీడ్లో అయితే వస్తారు, నువ్వు మాత్రం కరెక్ట్గా గమనించి బుల్లెట్ తగిలేలా షూట్ చేసేసే, మనకు ఎవిడెన్స్ కూడా మిగలకుండా మిత్రలక్ష్మి ప్రాణాలు పోవాలి అని సరయు అంటే, అలాగే మేడం నేను పని పూర్తి చేస్తాను పెడతాను అని అతను చెప్తూ ఉంటాడు. ఒసే లక్ష్మి, నీతో పాటు మిత్ర కూడా పైలోకానికి వచ్చేస్తాడులే, నేనైతే టెండర్కి వెళ్తాను అని సరయు అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత ఇంటి దగ్గర లక్కీ జున్ను ఫోన్ చూసుకుంటూ, జున్ను లైట్ డిటెక్టర్ ఉంది కదా, అబద్ధాలు చెప్పే వాళ్ళ చేత నిజాలు రాబట్టొచ్చు కదా, ఆ మనీషా శూర్పణఖ అబద్ధాలు చెప్తోందని మనం లైట్ డిటెక్టర్తో మనం కనిపెట్టి చెప్పించేయొచ్చు కదా నిజాలన్నీ కూడా అని చెప్పడంతో, అవును లక్కీ, కానీ మన దగ్గర ఆ మిషన్ లేదు కదా అని జున్ను అంటే, అమ్మకి నాన్నకి ఫోన్ చేసి వచ్చేటప్పుడు తీసుకురమ్మని చెప్దాము అని లక్కీ అంటుంది. అలాగే ఫోన్ చేద్దాం అని వెంటనే పిల్లలు మిత్ర ఫోన్కి ఫోన్ చేస్తారు. నాన్న నేను లక్కీని అని మీకు వినిపిస్తుందా నాన్న అని లక్కీ అడుగుతూ ఉంటుంది. ఆ వినిపిస్తోంది లక్కీ, చెప్పు లక్కీ అని మిత్ర డ్రైవ్ చేస్తూనే మాట్లాడుతూ ఉంటాడు. నాన్న మాకు లైవ్ డిటెక్టర్ కావాలి నాన్న, ఎవరి కోసమో మేము తర్వాత చెప్తాం కానీ మీరు వచ్చేటప్పుడు తీసుకురండి నాన్న అని లక్కీ చెప్తూ ఉంటే, లక్కీ మీ అమ్మ పక్కనే ఉంది, మీ అమ్మతో మాట్లాడు అని మిత్ర ఫోన్ని లక్ష్మికి ఇస్తాడు. అవునమ్మా మాకు లైవ్ డిటెక్టర్ కావాలి, తీసుకురా అమ్మా అని జున్ను కూడా చెప్తూ ఉంటాడు. పిల్లలు అటువంటివి వాడకూడదు, అయినా మీరు ఎందుకు అడుగుతున్నారు అని లక్ష్మి అడగడంతో, మేము ఎందుకోసం అడుగుతున్నామో తర్వాత చెప్తాం కానీ వచ్చేటప్పుడు మాత్రం మీరు తప్పకుండా తీసుకురావాల్సిందే అని చెప్తూ ఉంటే, సరిగ్గా అప్పుడే ఆ సరయు దగ్గర ఉన్న రౌడీ కార్ టైర్కి బుల్లెట్ తగిలేలా షూట్ చేస్తాడు. మేడం షూట్ చేసేసాను, కారు పల్టీలు కొడుతోంది మేడం అని అతను చెప్తూ ఉంటే సరయు బైనాక్యులర్లో పెట్టు చూస్తూ ఉంటుంది.
అప్పుడే మిత్ర వాళ్ళ కారు అదుపు తప్పడంతో కాలు ఎటు పడితే అటు వెళ్ళిపోతూ ఉంటుంది. లక్ష్మి, మిత్ర ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు కారులో కదులుతూ ఉంటారు. అమ్మా నాన్న ఏంటి డిస్టర్బెన్స్ మాట్లాడండి అని లక్కీ జున్ను చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అలా అదుపు తప్పి కారు ఒక చెట్టుకు గుద్దుకుంటుంది. లక్ష్మి సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల గాయాలేమీ తగలవు. కాకపోతే మిత్ర సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల తల స్టీరింగ్కి తగిలి రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. లక్ష్మి తలంతా కూడా దిమ్ముగా ఉండడంతో కాస్త కళ్ళు తెరిచి మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. మిత్ర తలకి బాగా రక్తపు గాయాలు ఉంటాయి. మిత్రగారు మిత్రగారు అని లక్ష్మి టెన్షన్ పడుతూ మిత్రని ఒక చెట్టుకు ఆనించి కూర్చోబెడుతుంది. మిత్రగారు మిత్రగారు కళ్ళు తెరవండి అని ఏడుస్తూ పిలుస్తూ ఉంటుంది. మిత్ర సరిగ్గా స్పృహలో లేక చాలా డల్గా కనిపిస్తూ కళ్ళు తేలేస్తూ ఉంటాడు. దూరం నుంచి గమనించుకుంటున్న సరయు అసలు కారు బ్లాస్ట్ అవ్వలేదేంటి, అసలు వాళ్ళు చచ్చిపోయారా లేదా అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మీ మిత్ర కనిపించలేదు అంటే కారులోనే ఉండిపోయారా, కారు ఎప్పుడు బ్లాస్ట్ అవుతుంది అని సరయు వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మికి కారులో ఫైల్ ఉందన్న విషయం గుర్తుకు వచ్చి కారు దగ్గరికి పరిగెత్తుకు వచ్చి ఫైల్ పట్టుకొని మళ్ళీ మిత్ర దగ్గరికి వచ్చి మిత్రగారు కళ్ళు తెరవండి అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే కారు బ్లాస్ట్ అయిపోతుంది. ఇక దూరం నుంచి గమనించుకుంటున్న సరయుకి కారు బ్లాస్ట్ అవ్వడం మొత్తం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎస్, మన ప్లాన్ సక్సెస్ అయిపోయింది, కార్ బ్లాస్ట్ అయిపోయింది, లక్ష్మి మిత్ర ఇద్దరు ఆ కారులో కాలి బూడిదైపోయారు అని, ఎస్ ఈవినింగ్ నేను బ్యాలెన్స్ అమౌంట్ పంపిస్తాను Vicky, thank you so much అని సరయు సంతోషపడుతూ బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కారు బ్లాస్ట్ అయిపోవడంతో లక్ష్మి దూరం నుంచి చూసి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మిత్ర మాత్రం సరిగ్గా స్పృహలో ఉండడు. ఇక పిల్లలు ఏడుస్తూ ఉంటారు. అమ్మా నాన్న ఏమైంది మీకు అని ఏడుస్తూ ఉంటే అప్పుడే జాను వివేక్ అక్కడికి వచ్చి ఏమైందిరా ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతూ ఉండడంతో అమ్మా నాన్నతో మేము ఫోన్లో మాట్లాడుతూ ఉంటే సడన్గా ఏదో పెద్ద సౌండ్ వచ్చింది, వాళ్ళ కార్కి ఏదో యాక్సిడెంట్ అయినట్లు ఉంది అని ఏడుస్తూ చెప్తూ ఉంటారు. అప్పుడే అరవింద కూడా అక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అరవింద ఏమో మిత్రకి, వివేక్ ఏమో లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇద్దరి ఫోన్లు కూడా not reachable అని వస్తూ ఉండడంతో అరవింద వివేక్ చాను చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. నీ కొడుకు రక్తం పంచుకు పుట్టిన బిడ్డతోనే నీ కొడుకు గండాలు పూర్తవుతాయి అని నాగసాధువు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ అరవింద నా కొడుకుని కాపాడు దేవుడా అని వేడుకుంటూ ఉంటుంది. ఈ లోపల లక్ష్మి అయ్యో ఫోన్లు కూడా రెండు కారులోనే కాలిపోయాయే, ఇప్పుడు ఏం ఈయనకేమో చాలా బ్లడ్ లాస్ అవుతుంది, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, అంబులెన్స్కి కాల్ చేద్దామంటే ఫోన్ లేదే అని చుట్టూ గమనించుకుంటూ ఉంటుంది. అప్పుడే ఒక తోపుడు బండి అతను అటుగా వెళ్తూ ఉంటే బాబాయ్ బాబాయ్ మా కార్కి యాక్సిడెంట్ అయింది, ఫోన్లు కారులో కాలిపోయాయి, ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి అంబులెన్స్కి కాల్ చేస్తాను అని అడగడంతో అతను ఫోన్ ఇవ్వగానే వెంటనే అంబులెన్స్కి కాల్ చేస్తుంది. అయ్యో మేడం మీరు ఉన్న ఏరియాలో కాస్త దూరంలో ర్యాలీ జరుగుతోంది, అందుకని మేము అంబులెన్స్లో వచ్చే లోపల హాఫ్ అన్ అవర్ పైగా పడుతుంది. మీరు ఉన్న లొకేషన్కి దగ్గరలో ఒక హాస్పిటల్ ఉంది, అక్కడికే కాల్ చేయండి అని చెప్పడంతో ఆ అడ్రస్ని నోట్ చేసుకొని వెంటనే లక్ష్మి అక్కడికి ఫోన్ చేస్తుంది. మేడం, అంబులెన్సులు ఏవి కూడా ఇక్కడ ఖాళీగా లేవు మేడం, మీరు అర్జెంటుగా తీసుకొచ్చేస్తే మేము ట్రీట్మెంట్ చేస్తాము అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఓ పాజిటివ్ బ్లడ్ని రెడీగా ఉంచండి, చాలా బ్లడ్ లాస్ అవుతుంది, నేను ఇప్పుడే తీసుకొస్తాను అని మిత్రని తోపుడు బండిలో పెట్టుకొని లక్ష్మి తోసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక డాక్టర్ డాక్టర్ అని లక్ష్మి పిలుస్తూ ఉండడంతో ఏంటమ్మా ఏమైంది అని డాక్టర్ వచ్చి ప్రశ్నిస్తూ ఉంటాడు. రోడ్ యాక్సిడెంట్ అయింది, చాలా బ్లడ్ పోతుంది, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, ఇందాకే నేను ఫోన్ చేసి మాట్లాడాను అని అనడంతో ఓకే అని డాక్టర్ అంటూ ఉంటాడు. అప్పుడే మిత్ర కాస్త స్పృహలో ఉండి లక్ష్మి నువ్వు టెండర్కి వెళ్ళు లక్ష్మి, మామ్ మన పరువు పోకూడదు అని చెప్పింది కదా అని మిత్ర అంటే మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలేసి ఎలా వెళ్తానండి అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, నువ్వు టెండర్కి వెళ్ళి తీరాల్సిందే, అది మనకే రావాలి, నువ్వు మామ్ దగ్గర మన మాట నిలబెట్టాలి, వెళ్ళు లక్ష్మి వెళ్ళు, మా వాళ్ళు కాసేపట్లో వస్తారులే, నువ్వు ఇన్ఫామ్ చేసుంటావు కదా అని మిత్ర చెప్తూ ఉంటే ఇక అలాగేనని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది.